Okay sir.
జై హింద్. ఈరోజు సాయుధ దళాల పతాక నిధి దినోత్సవము. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఏడున ప్రతి సంవత్సరం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఆధ్వర్యంలో, సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరుపుతున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బార్డర్లో, అంటే దేశ సరిహద్దుల రక్షణలో అహర్నిశలు రాత్రనక పగలనక చలనక ఎండనక కృషి చేస్తున్న సైనికులు, అలాగే అమరులైన సైనికులు, అలాగే మాజీ సైనికులు, అలాగే వీరనారీలు, వారి కుటుంబ సభ్యులకు సంక్షేమ నిమిత్తం వాళ్ళ గౌరవార్థం మన పౌర సమాజం నుంచి విరాళాలు సేకరించి వాళ్ళ నిధికి ఒక మన విరాళాన్ని అందించే ఒక గౌరవమే ఈరోజు మనం నిర్వహిస్తున్న సాయుధ దళాల పతాక దిని దినోత్సవం. గత సంవత్సరం సైనిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అందరి సహకారంతో మన జిల్లాలో ఆరు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల ఈ పతాక నిధిని సేకరించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అందరి సహకారంతో ఇంకా ఎక్కువ నిధి సేకరించి సైనికుల సంక్షేమానికి మీ అందరి ఆ, కృషితో మేము ప్రయత్నిస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. జై హింద్.